ఈ హెయిర్ ప్యాక్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అండ్ వన్ ఫిఫ్టీ అనమాట. దీంట్లో fifteen ingredients together hair pack అనమాట. చాలా ఇంగ్రీడియంట్స్ నేను టుగెదర్ చేసి హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేశాను. మంత్కి కనీసం టూ టైమ్స్ అయినా హెయిర్ ప్యాక్ వేసుకుంటే హెయిర్ స్ట్రాంగ్గా ఉంటుంది. సో దీని ఈ హెయిర్ ప్యాక్ మాత్రం ఒక్కసారి యూజ్ చేసినా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ ఇది మనం స్కాల్ప్కి, మన తల తల కుదుళ్ళకు మాత్రం యూజ్ చేసుకుంటే కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. హెయిర్ ఏంటంటే ఫస్ట్ ఫాల్ అవ్వద్దు, హెయిర్ ఫస్ట్ స్ట్రాంగ్గా ఉండాలి, నెక్స్ట్ ఫాల్ అవ్వద్దు, థర్డ్ డాండ్రఫ్ ఉండొద్దు. ఈ మూడు ఉంటే హెయిర్ ఖచ్చితంగా హెల్తీగా పెరుగుతుంది, మంచి గ్రోత్ కూడా ఉంటుంది. అలాంగ్ విత్ this oil కూడా యూజ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో చాలామంది ఈ టూ కాంబినేషన్స్లో తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ హెయిర్ ప్యాక్స్ మాత్రం ఇంకా ఒక ఒక థర్టీ ప్యాక్స్ ఏమో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే చాలా స్టాక్ ఉంటే అయిపోయింది అది. ఇంకా ఇవి ఓన్లీ థర్టీ ప్యాక్సే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఒకసారి అయితే యూజ్ చేస్తేనే తెలుస్తుంది. దీంట్లో ఫిఫ్టీన్ ఇంగ్రీడియంట్స్ టుగెదర్ అంటే మాటలైతే కాదు కదా. సో మంచి రిజల్ట్ ఉంటుంది. నేనే యూజ్ చేస్తున్నాను. This is my hair. ఇది నా ఒరిజినల్ హెయిర్. చాలామందికి తెలుసు, మళ్ళీ చూపిస్తున్నాను తెలియని వాళ్ళ కోసం అనమాట. సో ఇది యూజ్ చేస్తాను అండ్ ఇది కూడా యూజ్ చేస్తాను. హెయిర్ వాల్యూమ్ రావడానికి మాత్రం మంచిగా యూజ్ అవుతుంది. కానీ ఏ టైం వరకు వస్తుంది అంటే మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే అది మీరు యూజ్ చేసే మెడిసిన్ కావచ్చు, మీరు యూజ్ చేసే ఏమంటారు ఫుడ్ కావచ్చు, తీసుకునే వాటర్ కావచ్చు, మీ ఏరియాలో ఉండే వాటర్తో వాటర్ కావచ్చు. ఉప్పు నీళ్ళు వస్తాయి కొందరికి, మంజీరా నీళ్ళు వస్తాయి హెడ్ బాత్కి సంబంధించి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. ఓకేనా? Thank you.